హాయ్ అండి అందరికీ. ఎప్పుడైనా సరే సగ్గుబియ్య payasam పాలు విరగకుండా రావాలంటే ఈ టిప్పు పాటిస్తే ఎంత బాగా వచ్చేస్తుందోనండి సగ్గుబియ్యం payasam. మొదట మనం సగ్గుబియ్యాన్ని చక్కగా నీళ్ళలో నానబెట్టేసుకుని ఉడకబెట్టుకుంటే చక్కగా ఉడికిపోతుంది. ఆ సగ్గుబియ్యంలోకి మనం పంచదారని ఒక గ్లాస్ సగ్గుబియ్యం అయితే ఒక గ్లాస్ పంచదార వేసేసి బాగా ఉడకనిచ్చుకోవాలండి. సగ్గుబియ్యం ఉడికాక పొయ్యి మీద ఉన్నప్పుడు బాగా పంచదార వేసి బాగా ఉడకబెట్టేసుకుని ఇలాగ దింపేసుకుని దానిలోకి మనం కావాలనుకున్నప్పుడు వేడి వేడి పాలు పోసుకుని డ్రై ఫ్రూట్స్ని చక్కగా నేతిలో వేపేసుకుని వేసేసుకుని దానిలోకి ఎలాచీ పౌడర్ వేసుకుంటే ఉంటుందండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. మనకి ఇలాగ సగ్గుబియ్యం ఉడకబెట్టుకుని ఉంచేసుకోవడం, అలాగే పంచదార వేసి ఉడకబెట్టేసుకుని ఉంచేసుకుంటే ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు వేడి పాలు పోసుకుంటే వేడి వేడి సగ్గుబియ్యం payasam రెడీ అయిపోతుందండి. ఎక్కువగా ఉడకబెట్టేసుకుని ఉంచుకున్నా మనకు కావాల్సినప్పుడు పాలు పోసుకోవచ్చు, లేదా వేడి నీరు పోసేసుకుని సగ్గు జావలా చేసుకుని తాగేవచ్చు. ఈ టిప్ మీకు నచ్చిందండి? నచ్చితే చక్కగా ఫాలో అయ్యి, ఎప్పుడైనా సరే నాకు పాలు విరిగిపోతూ ఉండేయండి, అందుకని చెప్పి ఈ విధంగా తయారు చేసుకుంటే అసలు పాలు విరగకుండా payasam ఎంత బాగా కుదురుతుందో మీరే చూద్దరు కానీ చూడండి. పొయ్యి మీద నుంచి మనం ఉడికిన సగ్గుబియ్యాన్ని దిం పంచదార వేసి బాగా ఉడకనిచ్చుకుని దింపేసుకోవాలి. అలా దింపేసుకుని మనకు కావాల్సిన కావాల్సి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు సగ్గుబియ్యంలోకి వేడి వేడి పాలు చేర్చేసుకుని డ్రై ఫ్రూట్స్ వేపి వేసేసుకుని ఎలాచి పౌడర్ వేసుకుంటే చక్కటి సగ్గుబియ్యం payasam రెడీ అయిపోతుందండి. దీనిలోకి మనం సేమియా కూడా వేసుకుంటే ఇంకా సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇలాగ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేపేసుకుని నేతిలో వేపేసుకుని వేసుకుని అప్పుడు మనం ఎలాచి పౌడర్ వేసుకోవాలి. చక్కగా ఈ సగ్గుబియ్యం payasam మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు.